సారంగా వీక్షకులకు, సాహిత్యాభిమానులకు అస్సలాము అలైకుం, నమస్తే, ఆదాబ్. నా పేరు సంజయ్ ఖాన్. నేను సారంగా వెబ్ మ్యాగజైన్లో గల్ఫ్ బతుకు కథలు అని శీర్షికతో గల్ఫ్లో నేను చూసిన, విన్న మన తెలుగువారి కథలు, వెదలు కథలుగా రాస్తున్నాను. దానిలో భాగంగా నా మొదటి రెండు కథలు ఆల్రెడీ జూన్, జూలై సంచికల్లో ప్రచురితమయ్యాయి. నా మూడో కథ ఆగస్టు సంచికలో రాబోతున్నది. ఆ కథ పేరు సరిత. ఆ కథ నేను ఈరోజు మీకోసం చదివి వినిపిస్తాను. శీర్షిక సరిత. గల్ఫ్ దేశాలలో శీతాకాలాలు చాలా చల్లగా ఉంటాయి. సైబీరియా ఎడారి గుండా వీచే చలికాలపు శ్యామల్ గాలులు ఈ ఎడారి ప్రాంతాన్ని చల్లబరుస్తాయి. నవంబర్ నుండి మార్చి చివరి వరకు పగలు వెచ్చని చలెండ, రాత్రి రాత్రిళ్ళు గజగజ వణికించే చలి, రోజంతా సన్నని చలిగాలులు వీస్తూ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ శీతాకాలాల్లో గల్ఫ్ దేశాలు సంక్రాంతి పండుగకి జాతరకెక్కిన గోదావరి జిల్లాల సందడి సందడిగా ఉంటాయి. రెండేళ్ల క్రితం సరిత కూడా అలాంటి ఒక శీతాకాలంలోనే కువైట్కు వచ్చింది. బయలుదేరేటప్పుడు పెద్ద కౌంటు గారి బామర్ది చెబుతూనే ఉన్నాడు, చలి ఎక్కువగా ఉంటుంది, మంచి చలికోట్లు ఒకటో రెండో పెట్టుకోమని. గల్ఫ్ అంటేనే ఎండ, ఎడారి ప్రాంతం, అక్కడ చలేంటని తేలికగా తీసుకుంది సరిత. కొడుకును వదిలేసి పరాయి దేశం వెళ్తున్నాననే బాధలో జీవితమే చీకటి కూపంలా అనిపించింది. ఇంకా చలేంటి, ఎండేంటి అనుకుని ఒక పల్చని శాలువా కప్పుకొని వచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే ఊహించని ఆ చలికి శరీరం వణికిపోయినా మనసు మాత్రం కొడుకు నుంచి దూరమైన మొదటి క్షణంలోనే గడ్డకట్టిపోయింది. సరిత కువైట్లో రెండేళ్లుగా ఒక అరబ్ ఇంట్లో హౌస్ మెయిడ్గా పనిచేస్తుంది. గల్ఫ్ దేశాలలో ప్రతి ఇంట్లో హౌస్ మెయిడ్స్ ఉంటారు. వీళ్ళని అరబిక్లో కద్దామా అంటారు. వీళ్ వీళ్ళకి పనిచేసే ఇంట్లోనే ఒక చిన్న రూమ్ లేదా మిగతా హౌస్ మేట్స్తో కలిపి ఒక షేరింగ్ రూమ్ ఇస్తారు. ఈ కద్దామాలు వాళ్ళు పనిచేసే ఇళ్ళకి ఆల్ ఇన్ వన్ ఆల్రౌండర్స్. ఆ ఇళ్లలో వంట చేయడం, బట్టలు ఉతకడం, ఇల్లు శుభ్రం చేయటం, ఆ ఇంట్లో పిల్లల్ని చూసుకోవటం, ఇలా అన్ని పనులు చేస్తూ ఉంటారు. సరిత పనిచేసే ఇంట్లో మొత్తం ఆరుగురు ఉంటారు. బాబా, బాబా పెళ్ళాం మేడం, వాళ్ళ ముగ్గురు పిల్లలు, పెద్ద కూతురికి పద్నాలుగేళ్ళు, ఒక మూడేళ్ల బాబు, ఒక సంవత్సరం పాప.
అలారం మోగి మోగి స్నూజ్ అయింది. డిసెంబర్ నెల. రూమ్ అంతా చల్లగా ఉంది. వెచ్చగా దుప్పటి కప్పుకొని మంచి నిద్రలో ఉంది సరిత. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ అలారం మోగింది. ఠక్కున లేచి కూర్చొని ఫోన్లో టైం చూసింది. సమయం నాలుగు దాటి పది నిమిషాలు. వామ్మో, ఫజర్ నమాజ్కి అరగంటే ఉంది. బాబా లేచే ఉంటారు. ఏంటో ఈ మొద్దు నిద్ర నాకు, ఈ మధ్య అస్సలు టైంకి మెలకువ రావట్లేదు అనుకుంటూ గబాల్న మంచం దిగింది. అమ్మా అని ఒక చిన్న అరుపు. మళ్ళీ మంచం మీద కూలబడింది. మోకాలి చిప్ప కలుక్కుమంది. కొన్ని రోజులుగా కుడికాలి మోకాలు బాగా నొప్పి పుడుతుంది. పది రోజులుగా చెబుతున్నా కాలు నొప్పి అని, అస్సలు పట్టించుకోవట్లేదు. కళ్ళల్లో నీళ్లు సుడు సుడులు తిరిగాయి. పక్కన ఉన్న టేబుల్ మీద శాస్త్రీబామ్ అందుకుని రాసుకుంది. ఎన్ని రోజులని ఈ శాస్త్రీబామ్ రాసుకుంటూ కూర్చునేది? ఈరోజు ఎలాగైనా బాబాకి చెప్పి హాస్పిటల్కి పోవాలి అనుకుంటూ మెల్లగా లేచి బాత్రూమ్ వైపు కుంటుకుంటూ నడిచింది. కాలకృత్య కాలకృత్యాలు తీర్చుకొని యూనిఫామ్ వేసుకొని కిచెన్ వైపు బయలుదేరింది. నానిగాడికి ఈరోజే స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రాం, వీడియో తీసి పంపించమని చెప్పా, పంపుతాడో లేదో వాళ్ళ నాన్న అనుకుంటూ కిచెన్ లైట్ వేసింది. కిచెన్ కౌంటర్ మొత్తం చిందర వందరగా ఉంది. కవర్లు, ఫుడ్ బాక్సులు, షింకు నిండా అంట్లు కనిపించాయి. మనస్సు చివుక్కుమంది. ఈ మాయదారి చలికాలం నా ప్రాణాలు తీస్తోంది. వీళ్ళు రాత్రంతా ఆరు బయట ఖైమాల్లో చలిమంటేసి కూర్చోవడం, ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తినడం, రోజూ ఇదే పని అనుకుంటూ స్టవ్ ఆన్ చేసి పాలు వేడి చేసుకొని కాఫీ కలుపుకొని కప్పుతో హాలులోకి నడిచింది. బాబా సోఫాలో కూర్చొని ఉన్నాడు. పైనుంచి కింద దాకా తెల్ల పైజామా, ఛాతి వరకు తెల్లని గడ్డం, ఒక చేత్తో దానిని నిమురుతూ మరో చేతిలో తస్బీ జపమాల పట్టుకొని దువా చేసుకుంటున్నాడు. ప్రతిరోజు ఫజర్ నమాజ్కి వెళ్లే ముందు కాఫీ తాగడం బాబా అలవాటు. వెళ్ళి కాఫీ కప్పుతో ముందు నుంచుంది. టేబుల్ మీద పెట్టమని కళ్ళతో చెప్పాడు. కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి అక్కడే నిలబడి ఏంటి అన్నట్లు సైగ చేశాడు. బాబా, పది రోజులుగా కుడికాలు ఒకటే నొప్పి, మేడంకి చాలాసార్లు చెప్పాను, హాస్పిటల్కి పోవాలి బాబా, పని చేసుకోలేకపోతున్నాను భయం భయంగా అరబీలో చెప్పింది. తలెత్తి సరిత వైపు చూసి కుడి చేయితో మీసాల మీద నుండి కింద దాకా గడ్డాన్ని సదురుకుంటూ మెల్లగా తలాడించాడు. బాబా తలాడించాడంటే పని అయిపోయినట్లే హమ్మయ్య అనుకుంటూ కిచెన్లోకి పోయి పనిలో పడింది. ఆ ఇంట్లో తనకు దొరికే ఆ మాత్రం గౌరవానికి కారణం బాబానే. అందుకే బాబా అంటే ఆప్యాయత, గౌరవం సరితకి.
సరితకు ఈ మధ్య కుడికాలు మోకాలు బాగా ఇబ్బంది పెడుతుంది. ఎక్కువసేపు ఎక్కువసేపు నిలబడే ఉండటం, ఇల్లంతా అటు ఇటు తిరగడం, పిల్లల వెనక పరిగెత్తడం వలన కాళ్ళు నడుము బాగా నొప్పి పెట్టేది. అలా నొప్పికి కిచెన్ కౌంటర్ దగ్గర బరువంతా కుడివైపు వేసి నిలబడి పని చేసుకునేది. అలా చేయడం వల్ల మోకా మెల్లగా కుడికాలు మోకాలు చిప్ప అరిగిపోయి నొప్పి మొదలైంది. నడుస్తుంటే వెయ్యి సూదులు ఒక్కసారి గుచ్చుతున్నట్లుగా అనిపిస్తుంది. చాలాసార్లు మేడంకి చెప్పింది, పట్టించుకునేది కాదు. ఒక పానడాల్ డోలో సిక్స్ ఫిఫ్టీ ఇచ్చి సరిపెట్టేది. అందుకే ఇవాళ ధైర్యం చేసి బాబాకి చెప్పింది. చెప్పిందే కానీ ముందు జరగబోయేది ఊహించుకోలేకపోయింది. ఇంట్లో పనంతా అయిపోయేసరికి మధ్యాహ్నం మూడైంది. ఈ మనిషికి ఫోన్ చేద్దాం, అసలు స్కూల్కి వెళ్ళాడో లేదో అనుకుంటూ ఐఎంఓలో ఫోన్ కలిపింది. నాలుగైదు సార్లు రింగ్ అయింది. ఫోన్ మాత్రం ఎత్తట్లేదు. కాసేపు ఆగాక మళ్ళీ చేసింది. ఈసారి ఎత్తాడు. ఎక్కడా, స్కూల్కి వెళ్ళావా అని అడిగింది. వెళ్ళలేదు. మాట మాట మడత పడుతోంది. మత్తులో ఉన్నట్లు తెలుస్తోంది. తాగుతున్నావా అని అడిగింది. అటు నుంచి జవాబు లేదు. ఫోన్ పక్కన పడేసినట్లున్నాడు. నవ్వులు, అరుపులు, మాటలు వినపడుతున్నాయి. రేయ్, బీరు బీరు కూలి కూలింగ్ తగ్గింది, స్టఫ్ కూడా అయిపోయిందిరా. ఫోన్ కట్ చేసి మంచం మీద పడింది. సరితకు మనస్సంతా మెలిపెట్టినట్టుగా ఉంది. రెండేళ్లుగా కొడుకుని కుటుంబాన్ని వదిలేసి ఇంత దూరం వచ్చి పడుతున్న కష్టం బూడిదలో పోసిన పన్నీరు అవుతున్నట్లుగా అనిపిస్తోంది. ఇంతలో మేడం నుంచి ఫోన్. వెంటనే కిచెన్ రూమ్కి పరిగెత్తింది. మేడం కిచెన్ ఏరియాలో కోపంతో అటూ ఇటూ తిరుగుతోంది. మొహం మొహం అంతా ఎర్రగా కందిపోయింది. అది చూసి సరిత గుండె జారిపోయినట్లు అనిపించింది. సరితని చూసిన వెంటనే మేడం అగ్గి మీద గుగ్గిలమైంది. నీకు ఎంత ధైర్యం, బాబాతో ఎందుకు మాట్లాడావు, ఏం చెప్పావు అని గట్టిగా అడిగింది అరబ్బీలో. నేనేం చెప్పలేదు మేడం, కాలు నొప్పిగా ఉంది, హాస్పిటల్కి పోవాలి అని అడిగాను అంతే అని బదులిచ్చింది సరిత. యా హైవాన్ అంటే పశువు, నాకు చెప్పకుండా బాబు దగ్గరికి బాబా దగ్గరికి ఎందుకు పోయావు కోపంతో అరుస్తూ అరబీలో తిడుతుంది. సరిత తల వంచుకు నిలబడి ఉంది. ఇంట్లో ఉన్న పెద్దమ్మాయి ఆ అరుపులకు వచ్చి కిచెన్ డోర్కి ఆనుకొని నిలబడి టిక్ టాక్ స్క్రోల్ చేస్తూ చూస్తుంది. అలా కాసేపు ఆ కోపాగ్నికి మరోసారి మౌనంగా దహనమైపోయింది సరిత. ఇవాళ ఇవాళ వంట చేయకు, మాల్కి వెళ్తున్నాం, ఆరింటికల్లా రెడీగా ఉండు. కాసే కాసేపటి తరువాత అదే కోపంతో ఆర్డర్ వేసింది మేడం.
సాయంత్రం ఆరింటికల్లా పిల్లలని రెడీ చేసి వాళ్ళకి కావాల్సిన పాల డబ్బాలు, డైపర్లు వగైరా అన్ని బ్యాగుల్లో సర్దుకుని రెడీ అయింది. పిల్లలకు స్నానం చేయించి బట్టలు తొడిగి తల దువ్వి గోరుముద్దలు తినిపించి రెడీ చేసే ప్రతిసారి సరితకు తన కొడుకు గుర్తొచ్చి గుండె బరువయ్యేది. తన కొడుకుకి చేయాల్సిన ఈ పనులన్నీ ఎవరో బయట వాళ్ళ పిల్లలకు చేసే గతి పెట్టినందుకు, పట్టించినందుకు ఎవరిని నిందించాలో తెలియక కన్నీళ్ల వర్షాన్ని వరదై పలికించేది. మాల్కి వెళ్ళిన ప్రతిసారి సరితకు నరకమే. మాల్లో మేడం వాళ్ళ ఫ్యామిలీ ముందు నడుస్తూ ఉంటే సరిత వెనక కొంచెం దూరంలో చంటి పిల్లాడిని ఎత్తుకొని బ్యాగ్ తగిలించుకొని వాళ్ళ వెనకే నడుస్తూ ఉండాలి. వాళ్ళు ఏ షాపులోకి వెళ్తే అక్కడ అక్కడికి వెళ్ళాలి, లోపలికి మాత్రం వెళ్ళకూడదు. పిల్లలతో బయట ఎదురు చూస్తూ వాళ్ళని ఆడిస్తూ లాలిస్తూ పాలు పట్టిస్తూ వాళ్ళు చేసే మారాలు, బెదిరింపులు, చీదరింపులు భరిస్తూ ఉండాలి. ఆ రోజు కూడా సరితకు అదే పరిస్థితి. రెండు మూడు గంటల నుండి మాల్లో తిరుగుతూనే ఉంది. మధ్యాహ్నం మేడం గారు కోప్పడడం, వంట కూడా చేయొద్దని చెప్పడంతో సరిగా ఏమీ తినలేదు. దానితో సరితకు చెమట్లు చెమట్లు పట్టి కళ్ళు తిరుగుతున్నాయి. నిస్సత్తువ ఆవరించింది. శరీరం నిండా నీరసం, మరో పక్క భ భరించలేని మోకాలు నొప్పి. ఆ నొప్పి ఆమె ప్రతి కదలికను ఆపేస్తున్నట్టుగా అనిపించింది. తాను వేసే ప్రతి అడుగు, గడుస్తున్న ప్రతి సెకను తనను ఎవరో రంపంతో కోస్తున్నట్లుగా ఉంది. కాసేపు ఎలాగో ఎలాగో అలా ఓపిక పడితే మేడం వాళ్ళ మేడం వాళ్ళు ఫుడ్ కోర్టుకి పోతారు, ఎప్పుడూలాగే తనకు కూడా ఏదో ఒకటి తినడానికి ఇప్పిస్తారు అనుకుంటూ నడుస్తోంది సరిత. అనుకున్నట్లుగానే మరో పది నిమిషాల్లో అందరూ ఫుడ్ కోర్టుకి చేరుకున్నారు. పిల్లలని మేడంకి అప్పగించి రెండు టేబుల్స్ వదిలి మూడో టేబుల్ మీద ఒంటరిగా కూర్చుంది సరిత. మేడం అందరికీ ఏమేం కావాలో తెలుసుకుని వెళ్ళి తీసుకొచ్చింది. అందరూ కలిసి తినడం మొదలెట్టారు. సరిత తనను పిలుస్తారని ఎదురు చూస్తోంది. పది నిమిషాలు అయ్యాయి, అయినా పిలవలేదు. మేడం పెద్ద మేడం పెద్దమ్మాయి అడ్డంగా తలూపుతూ మేడంతో ఏదో మాట్లాడుతోంది. సరితకు అర్థమైంది మేడం ఇంకా కోపంగానే ఉందని. పొద్దున్న బాబాతో మాట్లాడినందుకు మేడం విధిస్తున్న శిక్ష అని. సరితకు అమ్మ గుర్తొచ్చింది. అమ్మ ఎన్ని తిట్టినా కొట్టినా కడుపు మాత్రం మార్చేది కాదు. సరిత అలా కూర్చొని ఆలోచనలోకి వెళ్ళిపోయింది. సరితది తూర్పుగోదావరి జిల్లా రాజోలు దగ్గర కేసినపల్లి అనే చిన్న పల్లెటూరు. సరితకు ఇరవై మూడేళ్లుంటాయి. పెళ్ళై ఐదేళ్ళు అవుతుంది. పెద్ద పెద్ద కళ్ళు, గుండ్రని ముఖం, వాలు జడతో చూడముచ్చటగా ఉండేది. చిన్నప్పుడు మురారి సినిమా చూసి ఆ సినిమాలో జరిగే పెళ్లిలా తన పెళ్లి కూడా జరగాలని కలలు కనింది సరిత.
పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న కుటుంబంలో కూతురి పెళ్ళంటే అమ్మా నాన్న వదిలించుకునే భారమని, నాన్న నడవాల్సిన అప్పుల కుంపటని, వియ్యమందుకున్న కుటుంబానికి కట్న కానుకలతో కట్టు బానిసగా పంపడమని, మొగుడు గీసిన గిరిలో జీవితాంతం తాను ఆడాల్సిన ఆట మాత్రమే అని ఆ ఒక్క పూటలో జరిగిన తన పెళ్లిలో తెలుసుకుంది సరిత. జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరిత సరిత మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ప్రశాంతంగా పారుతున్న గోదావరిలా ఉండేది. ఉన్నంతలో సంతోషంగా ఉండేది. సరితకొక నాలుగేళ్ల కొడుకు. ఎవరి మీద ఆధారపడకుండా తానే కూలీనాలి చేసుకుంటూ పోషించుకుంటూ ఉండేది. సరిత మొగుడు నాయుడు గారి రైస్ మిల్లులో గుత్త కూలీల మేస్త్రి. మనిషి మంచోడే, కానీ జేబులో డబ్బున్నంతసేపే. డబ్బు లేనప్పుడు ఎందుకో భయం, అసహనం, కోపం అన్నీ కలగలిసినట్టు ఎప్పుడు ఎవరో వెంబడిస్తున్నట్టు ఉండేవాడు. చేతిలో నాలుగు పచ్చనోట్లు పడితే నా అంత మొగోడు ఈ గోదావరి జిల్లాలోనే లేడన్నట్టుగా ఉంటాడు. ఆ నాలుగు నోట్లు ఖర్చు అయిపోయాక మాత్రం వానలో తడిసి పొయ్యి వెంట కూర్చున్న పిల్లిలా దిగాలుగా ఉండేవాడు. కూలి డబ్బంతా పేకాటకి తాగుడికి తగలెట్టేవాడు. ఎప్పుడో అమావాస్య పున్నానికి ఆట కొట్టి అటునుంచటే సారా కొట్టుకుపోయి ఫుల్లుగా తాగి ఏ నడి రాత్రో వచ్చేవాడు. వచ్చేటప్పుడు మాత్రం పిల్లోడి కోసం, సరిత కోసం మర్చిపోకుండా ఫ్రైడ్ రైస్ తెచ్చేవాడు. చాలాసార్లు దారిలోనే పడేసుకునేవాడు, లేదా ఏ వీధి కుక్కో లాక్కెళ్ళేది. ఈ పేకాటకి తాగుడికి మెల్లగా కూలి డబ్బుతో పాటు తన మానాన్ని కూడా తగలేయడం మొదలెట్టాడు. ఊరిలో దొరికిన చోట్లల్లా అప్పులు, ఆ అప్పులకి వడ్డీలకి మెల్లగా సరిత పెద్ద మనిషి అయినప్పుడు అమ్మ మురిపెంగా చేయించిన చెవి కమ్మలు, పెళ్ళైనప్పుడు మెడలో మొగుడు కట్టిన తాళి తాళిబొట్టు, ఒకటేంటి ఇంట్లో ఉన్న ఇత్తడి బిందెలతో సహా అన్నీ పోయాయి. మొగుడు ఆడే జీవిత జూదంలో మొదటగా ఓడిపోయేది ఎప్పుడూ భార్యే. రెండేళ్ల క్రితం ఒక రాత్రి కొడుకు పడుకున్నాక, మనకి ఎంత అప్పు ఉందో తెలుసా అమ్మి అడిగాడు మొగుడు. అబ్బో, అదేదో ఎంత ఆస్తుందే అన్నట్టు భలే అడుగుతున్నావుగా, సిగ్గులేదు అని కసిరింది సరిత. అలా కాదమ్మి, మన కిరాణా కొట్టు పెద్ద కౌంటు గారు ఇంకెన్ని రోజులు ఇలా రోజూ వడ్డీలు కట్టుకుంటూ ఉంటావు, ఎక్కడో చోట ఒకటే పెద్ద అప్పు చేసి ఈ చిల్లర బాకీలన్నీ తీర్చేసుకోరాదు అంటున్నాడు. ఆ ఆయనకేమి వంద చెబుతాడు, నీ మొగానికి ఈ ఊళ్ళో కాదు కదా రాజోలు పోయినా దమ్మిడి అప్పిచ్చేవాడు లేడు.
లేదమ్మీ, పెద్ద కౌంటు గారే ఇస్తానంటున్నాడు. లెక్క కూడా తీశాం, మూడు లక్షలు తేలింది. వాయమ్మో, మూడు లక్షలా? ఎప్పుడు చేశావు అంత అప్పు? ఎందుకు? ఎప్పుడన్నా ఒక్క రూపాయన నా కోసం పిల్లాడి కోసం తెచ్చావా? మూడు లక్షలయిందంట, మూడు లక్షలు. బొంగురు పోతు బొంగురు పోతున్న గొంతుతో కోపాన్ని ఆపుకుంటూ అడుగుతుంది సరిత. అట్లా అనుమాకమ్మి, పెద్ద కౌంటు గారే అప్పు ఇస్తా అంటున్నాడు, వడ్డీ లేకుండా అన్నాడు. అయినా పెద్ద కౌంటు గారు ఊరికే ఎందుకు ఇస్తాడు? ఏదో తిరకాసు పెట్టే ఉంటాడు. ముందు అదేందో కనుక్కో, డబ్బులు ఇస్తానంటే చాలు నీకు ఒంటి మీద గుడ్డ ఆగదు అని మళ్ళీ కసిరింది సరిత. తిరకాసేమీ లేదమ్మి, నీకు తెలుసుగా, కౌంటు గారి బామర్ది ఇక్కడ నుండి జనాలను కొయిటా కువైట్ పనికి పంపిస్తూ ఉంటాడు. మూడేళ్లు అగ్రిమెంట్ రాసి కొయిటా పోయి అక్కడ పనిచేస్తే ఆ మూడేళ్లకు గాను మన ఈ మూడు లక్షల అప్పు మాఫీ చేసుకుంటా అంటున్నాడు. మన కష్టాలన్నీ తీరిపోతాయమ్మి. మూడేళ్ల మనం కడుతున్న ఈ రోజు వడ్డీ ఏముండవా? ఏముండవమ్మి, మనం సరే అంటే కౌంటు గారే మనకున్న అప్పులన్నీ తీర్చేస్తా అంటున్నాడు వడ్డీతో సహా. ఏమో బా నీ ఇట్టం, మూడేళ్ళు అంటున్నావు, అప్పులన్నీ తీరిపోతాయి అంటున్నావు, నువ్వే ఆలోచన చెయ్యి. నేను ఇక్కడ పిల్లోడి సంగతి చూసుకుంటా మరి ఎట్టోగల. మొగుడు మౌనంగా ఉన్నాడు. కట్టంగానే ఉంటుంది, కాదనను, మరేమి చేసేది? నువ్వు చేతులారా చేసుకున్నదేగా. ఆ పైకాట తాగుడు వదిలేయి అని కాళ్ళు పట్టుకుని బతిమలా బతిమాల విన్నావా? వింటే ఈ కష్టాలుండేవా? సరేలే, అయ్యిందేదో అయింది, ధైర్యంగా పోయిరా బావా, నేనున్నాగా ఇక్కడ అని ఓదారుస్తూ చెప్పింది సరిత. అది కాదమ్మి, నేను కాదంటా పోయేది అన్నాడు. మరి నువ్వంటమ్మి? నేనా? సరిత కళ్ళ నిండా నీళ్లు. ఆడమనిషికి అక్కడ గిరాకీ ఎక్కువ అంట, ఇంట్లో పని మనిషిలాగా నువ్వు మూడేళ్ళు ఒక ఇంట్లో పని చేయాలంట అలా చెప్పుకుంటూ పోతున్నాడు మొగుడు. సరిత పక్కనే నిద్రపోతున్న కొడుకుని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి గట్టిగా కౌగలించుకొని కళ్ళు మూసుకుంది. కన్నీళ్లు ఉబికి తన బుగ్గలపై నుంచి జారి దిండును తడుపుతున్నాయి. అలా మొగుడి చేతకాని తనానికి చేసిన అప్పులు తీర్చడానికి తన కొడుకుని అమ్మమ్మ దగ్గర వదిలేసి ఇలా ఈ దేశం కాని దేశంలో నానా అవస్థలు పడుతోంది సరిత. ఇంతలో మేడం పెద్ద అమ్మాయి తన వైపు రావడం గమనించి గమనించింది సరిత. వచ్చి రాగానే తినడానికి ఒక shawarma, French fries, cool drink ఇస్తూ, బాబా చెప్పారు, రేపు ఉదయం అపాయింట్మెంట్ తీసుకున్నాను, డ్రైవర్ హాస్పిటల్కి తీసుకెళ్తాడు, ఏడవకు, నువ్వు నవ్వుతుంటే బాగుంటావు అని తన బురఖా వెనక దాగి ఉన్న చిన్న చిన్న కళ్ళతో నవ్వి వెళ్ళిపోయింది. సరిత ఫోన్ మోగింది. వాట్సాప్లో ఏదో మెసేజీ. నానిగాడి స్కూల్ నుంచి వీడియో. సరిత కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ వీడియో ఓపెన్ చేసింది. నానిగాడు డ్యాన్స్ ఆడుతున్నాడు. సరిత పెదాలపై చిరునవ్వు.
సమాప్తం. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహిస్తున్న అఫ్సర్ సార్కి, సారంగ సంపాదక వర్గానికి నా ధన్యవాదాలు.